బుడమేరు గండి పూడిక పనులు కొనసాగుతున్నాయి. యుద్ధ ప్రాతిపదికన ఇప్పటికే 2 గండ్లను పూడ్చివేశారు. మూడో గండి పూర్తి చేసే పనులు చేస్తున్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమా బుడమేరు గండి పూడిక పనులు పరిశీలించారు. విజయవాడలో వరద ఉధృతి తగ్గాలి అంటూ బుడమేరు గండ్లను పూడ్చివేయాల్సిన అవసరం ఉంది అంటున్న దేవినేని ఉమాతో మా ప్రతినిధి face to face.
బుడమేరు గండి పూడ్చే పనులను ప్రభుత్వం శరవేగంగా పూర్తి చేస్తుంది. ఏదైతే సింగనగర్ ముప్పుకి ఏవైతే ఈ బుడమేరు దగ్గర పడినటువంటి 3 గండ్లే ప్రధాన కారణం. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో ఏదైతే మొదటి గండిని పూర్తి చేశారు. రెండవ గండి కూడా గత రాత్రి పూర్తి చేయడం జరిగింది. ఇక మూడవ గండి ఏదైతే అతిపెద్ద గండి పడిందో ఆ గండి పడిన ప్రాంతంలో ఈ యుద్ధ ప్రాతిపదికన పనులు అనేవి పూర్తి చేస్తూ ఉన్నారు. అయితే మంత్రి నిమ్మల రామానాయుడు ఇక్కడే రాత్రి పగలు ఉండి ఈ కార్యక్రమాలన్నింటినీ చేపడుతూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ యంత్రాంగం కూడా గండి పూడిక పనులపైన ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇక డ్రోన్స్ సహాయంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పనులను ఎప్పటికప్పుడు సీఎం దృష్టికి కూడా తీసుకువెళ్తూ ఉన్నారు. డ్రోన్ విజువల్స్ని ఆయన అక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది అనే అంశాలను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సంచలనం సృష్టించినటువంటి ఈ 3 గంటల కారణంగా విజయవాడ పట్టణం అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి. గతంలో ఏవైతే చెప్పండి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు 3 గంటలు ఏవైతే పడ్డాయో ఆ 3 గంటలకి కారణం ఏమంటారు? ఒక్కసారిగా 3 గంటలు పడడానికి గల కారణం ఏంటి? మొత్తంగా రైట్ లెఫ్ట్ కూడా మొత్తం తీసుకుంటే 11 గంటలు పడినట్లుగా తెలుస్తా ఉంది. ఈ పనులు ఎప్పటికి పూర్తయ్యే అవకాశం?
2 గంటలు పూర్తయి మూడో గంటకి వెళ్ళాం. యుద్ధ ప్రాతిపదికన ఈ గండ్లు పూడ్చాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రామానాయుడు గారు, ఇంజనీరింగ్ చీఫ్, ప్రిన్సిపల్ సెక్రటరీ, అధికార యంత్రాంగం, ఏజెన్సీలన్నీ కూడా కలిపి వాళ్ళ దగ్గర దగ్గర ఇంకా ఇటువంటి 300 ట్రిప్స్ పడితే తప్ప అవి పూర్తయ్యే పరిస్థితి లేదు. యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు అర్ధరాత్రి కల్లా దీన్ని పూడ్చాలనే ప్రయత్నం. ఇది పూర్తి అయినట్టయితే విజయవాడకి వరద ప్రవాహం తగ్గుతుంది. ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర ఈ బుడమేరు, పులివాగు, కోతులవాగు, అలాగే ఇవన్నీ కూడా వరద ప్రవాహాలను దృష్టిలో పెట్టుకొని 37,555 క్యూసెక్కులు వరద ప్రవాహాన్ని ఏదైతే ఇటు బీడీసీ ద్వారా కృష్ణానదికి పంపించాలని చంద్రబాబు నాయుడు గారు 464 కోట్లు ఇస్తే మీరు వచ్చిన కొత్త బ్రిడ్జ్ మీద మీరు వచ్చారు. అట్లాగే ఇబ్రహీంపట్నం దగ్గర కూడా నేషనల్ హైవే మీద అంత బ్రిడ్జ్ మీకు కనపడి ఉండేది. అటువంటి 150 కోట్ల పనులు రైల్వే వాళ్ళకి అడ్వాన్సులు ఇచ్చాం, వీటీపీఎస్ వాళ్ళకి ఇచ్చాం, జలవనరుల శాఖ పనిచేసింది. 150 కోట్లు పనిచేస్తే వీళ్ళు వచ్చి ఆ 300 కోట్లు డబ్బులు ఇవ్వకుండా, పనులు ఇవ్వకుండా, పనులు నిర్లక్ష్యం చేసి క్యాన్సిల్ చేశారు. ఇంతేకాకుండా గన్నవరం మైలవరం నియోజకవర్గంలో బుడమేరు కట్టలన్నీ కూడా బలోపేతం చేయడానికి ప్యాకేజీల ద్వారా, అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ పనులు కూడా పూర్తి చేయడానికి పెద్ద ఎత్తున పనులు పూర్తి చేస్తే ఆ ప్యాకేజీలన్నీ కూడా క్యాన్సిల్ చేయటం వల్ల ఇవాళ నిడమానూరు దగ్గర, ఎనికేపాడు దగ్గర, గన్నవరం, పెనమలూరు, అట్లాగే విజయవాడ ఈస్ట్, సెంట్రల్, మైలవరం, గొల్లపూడి, రాయనపాడు, కొత్తూరు తాడేపల్లి, ఈ బెల్ట్ మొత్తం కూడా మునక రావడానికి కారణం భవానీపురం కావచ్చు, మొత్తం జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ కావచ్చు. వీటన్నిటి కూడా అనర్థం ఏంటంటే ఈ పనులు ఆపేయటం వల్ల, ఆ పనులు ఆపేయటం వల్ల వెళ్ళాల్సిన నీళ్ళేమో కొల్లేరుకి వెళ్ళలేదు, ఇక్కడ నుంచి ఇటు కృష్ణలో పోవాల్సిన నీళ్ళేమో విజయవాడ వచ్చాయి. ఈ అనర్థాలకి పాపాలకు కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం, తెలివి తక్కువతనం, అహంకారం.
గతంలో ఎప్పుడూ లేనంత వరద ఉధృతి ఈసారి రావడమే దీనికి ప్రధాన కారణం అంటారా? ఈ కట్ట ఒక్కసారిగా తెగిపోవడానికి అంటే మీరు చెప్పినట్లుగా గత 5 సంవత్సరాల్లో దీని మెయింటెనెన్స్ లేదు అని చెప్తున్నారు. మీరు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు వీటి కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇవన్నీ కూడా పూడ్చే పనులు కావచ్చు, కట్టలు వేసే కార్యక్రమాలు అన్నీ కూడా చేయడం జరిగింది.
ఖమ్మం జిల్లా నుంచి మున్నేరు, వైరా, కట్లేరు, అట్లాగే పులివాగు, కోతులవాగు, బుడమేరు మన జిల్లాలో ఇవన్నీ కూడా కలగలిపి కృష్ణానదిగా దగ్గర దగ్గర 6 లక్షల క్యూసెక్కులు వచ్చాయి. బుడమేరుకి అత్యంత ఎక్కువ ప్రవాహం వచ్చింది. దీనివల్ల ఏదైతే అక్కడ పులివాగు కట్టలు తెగేసి మొత్తం ఇవన్నీ కూడా వచ్చి నీళ్ళు ఇటు పడ్డాయి. డెఫినెట్గా త్వరలోనే ఈరోజు రాత్రికే ఈ పనులు పూర్తవ్వాలని, త్వరితగతంగా పూర్తవ్వాలని తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే అంతేకాకుండా ఇంత పెద్ద ఎత్తున క్లౌడ్ బరస్ట్ కావచ్చు, రైన్ఫాల్ కావచ్చు, ఖమ్మంలో కురిసిన అధిక వర్షం కావచ్చు, ప్లస్ మన జిల్లాలో అధికపాతం కావచ్చు, వర్షపాతం కావచ్చు, ఇవన్నీ కూడా కలగలిపి ఓ ఫ్లాష్ ఫ్లడ్ లాగా ఈ బుడమేరు ఇవన్నీ కూడా, కోతులవాగు ఇవన్నీ కూడా వచ్చాయి. దానివల్ల ఇబ్బంది వచ్చింది. డెఫినెట్గా భవిష్యత్తులో ఇవన్నీ రాకుండా ఉండటానికే చంద్రబాబు నాయుడు గారు 16 లక్షల క్యూసెక్కులు ఫ్లడ్ వచ్చినా కూడా ప్రకాశం బ్యారేజ్ తట్టుకునే విధంగా, కట్టలు తట్టుకునే విధంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వైకుంఠపురం బ్యారేజీ పనులు ప్రారంభం చేస్తే 3,000 కోట్లు ఇస్తే ఆ పనులు క్యాన్సిల్ చేశారు. కొల్లేరు దగ్గరికి వెళ్ళే ప్రవాహ ప్యాకేజీలన్నీ కూడా బుడమేరుకు సంబంధించి అవి క్యాన్సిల్ చేశారు. ఇక్కడ బీడీసీ ఛానల్కి సంబంధించిన పనులన్నీ ఈ క్యాన్సిల్ చేశారు. ఇంత దుర్మార్గాలు చేసి దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఈ వైసీపీ నాయకులు, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ సొల్లు కబుర్లు చెప్తా ఉన్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవగాహన లేకుండా ఫ్లడ్ మాన్యువల్ తెలియకుండా గేట్లు ఎత్తారు, దించారని మాట్లాడుతున్నారు. డిసెంబర్ నుంచి మేలోపు జరగాల్సిన మెకానికల్ పనులు, గేట్లు, గ్రీజు ఆయిల్ కూడా పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితులు, కనీస మెయింటెనెన్స్కి 2 కోట్లు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. దానివల్ల ఈ అనర్థాలు కష్టాలు వచ్చాయి. డెఫినెట్గా త్వరలోనే ఈరోజు పూర్తి చేయాలని అన్ని విధాలుగా యంత్రాంగం పనిచేస్తాం.
ఏదైతే ఈ గండి పూడిక పనులు అనేవి ఈ రోజు సాయంత్రానికల్లా పూర్తి చేయాలని యుద్ధ ప్రాతిపదికన పనులన్నీ పూర్తి చేస్తున్నాం. ఏదైతే సింగనగర్కి వచ్చినటువంటి ముప్పు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏర్పడినటువంటి దాదాపుగా 7 చోట్ల గండ్లు ఏర్పడ్డాయి. ఆ 7 చోట్ల ఏర్పడిన గండ్లు అన్నీ కూడా పూర్తి వేసే పనుల్లో ఇరిగేషన్ యంత్రాంగం అంతా పనిచేస్తుంది. మరి ముఖ్యంగా ఏదైతే ఈ బుడమేరు వాగుకి సంబంధించి అతిపెద్ద 3వ గండిని ఈ రోజు రాత్రికల్లా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని దేవినేని ఉమా చెప్తున్నారు. మొత్తంగా ఈరోజు బుడమేరు కట్టకి సంబంధించినటువంటి ఈ ముంపుకి గురైనటువంటి ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీరు ప్రవాహం తగ్గే అవకాశం ఉంటుంది. మెయిన్ గండి ఏదైతే ఉందో భారీగా నీటి ప్రవాహం వచ్చే ప్రాంతం ఏదైతే ఉందో ఆ పనులని ఇప్పుడు ప్రభుత్వం యంత్రాంగం అంతా కూడా ఇక్కడ ఉండి ఆ పనులు పూర్తి చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Budameru గండి.